నేటి రాశి ఫలాలు makara rasi. makara rasi వారు ఈరోజు ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు makara rasi వారికి మొండి బాకీలు అనేవి వసూలవుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించేటప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్ట దైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే లాభాలను కూడా అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్నతాధికారుల యొక్క అండదండలతో పదోన్నతులు అనేవి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే makara rasi వారికి ఈరోజు ఆర్థిక అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక makara rasi వారు ఈరోజు కొత్త కార్యక్రమాలను ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక శుభకార్యాలు మరియు వేడుకల్లో పాల్గొంటారు. విందు వినోదాది కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. ఇతరుల నుండి పాత బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు వసూలు అవుతాయి. ఇక పలుకుబడి కలిగిన పెరుగుతుంది. మీరంటే గుర్తింపు అనేది లభిస్తుంది. స్నేహితుల నుండి మాట సహాయం అనేది లభిస్తుంది ఈరోజు. అలాగే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్ట్ దక్కించుకుని మంచి లాభాలను గడిస్తారు. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు అన్ని విధాలుగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విధి నిర్వహణలో ఉన్న ఆటంకాలను అధిగమిస్తారు. ఇక క్రీడాకారులు, సాంకేతిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత గందరగోళ పరిస్థితులు నెలకొనే అవకాశం అయితే కనిపిస్తుంది. జాగ్రత్త వహించండి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి అంచనాలు నిజమవుతాయి. అనుకున్న చోట్ల సీట్లను సాధించగలుగుతారు. దానితో సంతోషంగా గడుపుతారు ఈరోజు. ఇక ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి ఉత్సాహవంతంగా గడుస్తుంది ఈరోజు. ఇక makara rasi వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు నేరేడు, ప్రతికూలమైన రంగు తెలుపు. ఈరోజు makara rasi వారికి అదృష్ట సంఖ్య 8. ఈరోజు makara rasi వారు సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనుల్లో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.